అందరికీ నమస్కారం. నేను మీ Suresh Budipiti, టీమ్ లోకేష్ యువసేన. ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోయే ముందు Jaganmohan Reddy and co batch Nara Lokesh గారి గురించి ఏదో ఇష్టానుసారంగా తమ సోషల్ మీడియాలో అలాగే టీవీ ఛానల్స్లో, పేపర్ ఛానల్స్లో ప్రచారం చేయడం జరుగుతుంది. అదేంటంటే జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో అమ్మఒడి అని ఒక పథకాన్ని పెట్టి ఆ అమ్మఒడి పథకం ద్వారా ఏ విధంగా అయితే చదువుకుంటున్న పిల్లలందరికీ కూడా పదిహేను వేల రూపాయలు ఇస్తానని చెప్పేసి హామీ ఇచ్చాడు. అంటే ఇంట్లో ఒకళ్ళుంటే ఒకళ్ళు, ఇద్దరుంటే ఇద్దరు, ముగ్గురుంటే ముగ్గురు, నలుగురుంటే నలుగురు, ఐదుగురుంటే ఐదుగురు కూడా ఇచ్చే బాధ్యత నాది అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు హామీ ఇవ్వటం జరిగింది. ఆ హామీని నెరవేర్చారా నెరవేర్చలేదా అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ కూడా రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో తుది తీర్పు ఎన్డీఏ కూటమికి ఇవ్వడం జరిగింది. అలాగే వైసీపీ ప్రభుత్వాన్ని కూడా ఏ విధంగా అయితే పదకొండు సీట్లు ఇచ్చి పక్కన కూర్చోబెట్టారో మనందరికీ తెలుసు. దానికి కారణమే జగన్మోహన్ రెడ్డి ఆడిన అబద్ధం. ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకి ఇస్తానని చెప్పేసి ఒక్కరికే అమ్మఒడి పథకాన్ని అమలు చేసి అందులో రెండు వేల రూపాయలు కట్ చేసి ఆ రెండు వేల రూపాయలు దేనికి వాడారో కూడా కనీసం తెలవకుండా తమ జేబులోకి, జేబులు ఖాతాల్లోకి వెళ్ళిన దుస్థితి గత ప్రభుత్వంలో మనం చూసాం. అయినా సిగ్గు శరం లేకుండా ఈరోజు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మీరు చేసిన అప్పులు, మీరు చేసిన ఏదైతే ఈ ప్రభుత్వం మీద వేసిన భారాన్ని మరి ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఎన్నో అప్పులను తీర్చుకుంటూ ఆదాయాన్ని సృష్టించుకుంటూ ఏదైతే సూపర్ సిక్స్ ఎన్డీఏ కూటమి ప్రకటించిందో ఆ సూపర్ సిక్స్ని ఒకటి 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 అమలు చేస్తూ ఈరోజు ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ముందుకెళ్ళడం జరిగింది. అందులో భాగంగా నారా లోకేష్ గారు ఆధ్వర్యంలో మరి విద్యా వ్యవస్థని మెరుగులు పరుస్తూ విద్యా వ్యవస్థకు సంబంధించిన ఏదైతే సూపర్ సిక్స్లో ఒక భాగమైన పథకం ఉందో తల్లికి వందనం, ఆ తల్లికి వందనం పథకాన్ని ఈరోజు అమలు చేసి ఒక్కళ్ళుంటే ఒక్కళ్ళు, ఇద్దరుంటే ఇద్దరు, ముగ్గురుంటే ముగ్గురు, నలుగురుంటే నలుగురు, ఐదుగురుంటే ఐదుగురు, ఆరుగురుంటే ఆరుగురు, చివరికి పది మంది ఉన్నా సరే పది మందికి కూడా ఈ తల్లికి వందనం మీరే మీరేదైతే మరి అమ్మఒడి ఇస్తానని అబద్ధాలాడి ఆపేశారో ఆ అమ్మఒడిని తల్లికి వందనంగా ఈరోజు మా దాన్ని రూపకల్పన చేసి ఎంతమంది ఉంటే అంతమందికి తల్లికి వందనం వేసిన గొప్ప ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అని చెప్పేసి ఈరోజు రాష్ట్రంలో మహిళలందరూ కూడా మరి సంతోషపడి ఈ ఎన్డీఏ కూటమిని మరి ఈరోజు బలపరిచే విధంగా ముందుకెళ్ళటం జరుగుతుందని చెప్పేసి ఆ కుళ్ళుతో అక్కసుతో ఈరోజు మీరు పేపర్లో ఏం రాస్తున్నారండి? మీరు ఏం ఏం మీ టీవీలో ఏం ప్రసారం చేస్తున్నారు? నారా లోకేష్ గారు పదిహేను వేలు ఇస్తారని పదమూడు వేలు ఎందుకు ఇచ్చారు? ఆ రెండు వేల రూపాయలు ఎటు వెళ్ళిపోయినాయి అని చెప్పి అబద్ధాలు అసత్యాలు మాట్లాడ సిగ్గు లేదని అడుగుతున్నా. గతంలో మీరు రెండు వేల రూపాయలు దొబ్బేసి మీ ఖాతాలోకి వెళ్ళి ఆ డబ్బులని అందరికీ తెలవబట్టే కదా మీకు పదకొండు సీట్లు ఇచ్చింది.
మరి ఆ తప్పు ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఎలా చేస్తుందని మీరు అనుకుంటున్నారు? ఆ రెండు వేల రూపాయలని ఈరోజు బడులకు మెయింటెనెన్స్ మెయింటెనెన్స్ చేయడానికి ఆ రెండు వేల రూపాయలు కేటాయించి దానికి సపరేట్గా ఒక జీవో తీసుకొచ్చి కలెక్టర్ గారి అకౌంట్స్లో వేసి ఆ జిల్లాలో ఉన్న ప్రతి స్కూల్స్కు ఎంతమంది పిల్లల దగ్గర నుంచి అయితే రెండు వేల రూపాయలు కట్ అయినాయో వాటన్నిటిని కూడా స్కూల్స్కి ఉపయోగపడే విధంగా మరి ముందుకు వెళ్ళటం ఎన్డీఏ కూటమి ప్రభుత్వం చేస్తున్న ఒక గొప్ప కార్యక్రమం. ఈ కార్యక్రమాన్ని మీరు నారా లోకేష్ గారి మీద బురద జల్లాలి, నారా లోకేష్ గారి జేబులోకి రెండు వేల రూపాయలు వెళ్తున్నాయని చెప్పేసి విష ప్రచారం చేయడానికి సిగ్గు లేదని అడుగుతున్నా నేను. అలాగే గతంలో కూడా రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో కూడా మీరు చిన్నబాబు చిరుతిండి అని చెప్పేసి ఒక పేపర్లో మీరు పెద్ద హెడ్లైన్స్ రాస్తూ కంటిన్యూషన్గా దాన్ని మీరు ప్రచారం చేయడం జరిగింది, విష ప్రచారం. ఇటువంటి విష ప్రచారం చేస్తే మీ మీద కేసులు వేసి ఇప్పటికి కూడా మిమ్మల్ని కోర్టుల చుట్టూ లాగి లాగి లంపకాయలు వేస్తున్నాడు నారా లోకేష్ గారు. మళ్ళీ సవాల్ విసిరారు, ఈ రెండు వేల రూపాయలు నా జేబులోకి వెళ్తున్నాయని మీరు నిరూపిస్తే నేను దేనికైనా సిద్ధం అని చెప్పి గత రెండు రోజుల క్రితం ఆయన ట్విట్టర్ వేదికగా మరి ఆయన సవాల్ విసరడం జరిగింది. మరి సిగ్గు శరం లేని ఈ సైకోలందరూ ఆ సవాల్ని స్వీకరించలేక ఏదైతే ఆ రెండు వేల రూపాయలు నారా లోకేష్ గారి ఖాతాలోకి వెళ్ళి అని నిరూపించలేక ఏ విధంగా తోక మడిచారో మనందరికీ తెలుసు. కనీసం దాని మీద వీళ్ళు దొంగ ప్రచారాలు చేయటం, వీళ్ళ పేపర్లో విష ప్రచారం చేయటం, వీళ్ళ టీవీలో విష ప్రచారం చేయటం తప్ప ధైర్యంగా ముందుకొచ్చి ఇదిగో ఈ రెండు వేల రూపాయలు నీ ఖాతాలోకి వెళ్ళిని అని చెప్పలేని దుస్థితిలో ఈ దొంగ ముఠా ఉంది తప్ప ఇప్పటి వరకు కూడా ఏ ఒక్క నాయకుడు, వీళ్ళ ముఠా నాయకుడు కూడా వచ్చి ఇదిగో ఈ డబ్బులు నీ ఖాతాలోకి వెళ్ళి నీ జేబులోకి వెళ్ళి పలానా వ్యక్తిలో వ్యక్తికి నువ్వు ట్రాన్స్ఫర్ చేసావని చెప్పలేని దుర్మార్గమైన దుస్థితిలో ఈరోజు ఈ Jaganmohan Reddy and co batch ఉంది. అంటే ఒకసారి రాష్ట్ర ప్రజలు కూడా ఆలోచన చేయాలి. మన రాష్ట్రాన్ని సర్వనాశనం చేయటం, యువత భవిష్యత్తుని సర్వనాశనం చేయటం, పెట్టుబడులు రాకుండా అడ్డుకోవటం, పరిశ్రమలు వచ్చి మన రాష్ట్రాన్ని ఆదాయాన్ని సృష్టించే వనరులని ఈరోజు వీళ్ళందరూ కూడా ఆపేయటం వీళ్ళదొక దుర్మార్గమైన ఆలోచన. ఈ జగన్మోహన్ రెడ్డి వైసీపీ పార్టీది ఈ ఇలాంటి ఆలోచన ఉండబట్టే గతంలో ఈ ఐదు సంవత్సరాలు కూడా మనం మన రాష్ట్రానికి అభివృద్ధి అనే ఒక కనీసం కనుచూపు మేర కూడా కనపడకుండా చేశారు. అంటే మన రాష్ట్రం సర్వనాశనం అయిపోవటమే వీళ్ళకి వీళ్ళ ఎజెండా, వీళ్ళ నాయకుడి ముఖ్య ఉద్దేశం మన రాష్ట్రం సంకనాకిపోవటం అనేది వీళ్ళ నాయకుడి ముఖ్య ఉద్దేశం. కాబట్టి రాష్ట్ర ప్రజలు కూడా ఏదైతే మీరు గతంలో తీసుకున్న ఒక గొప్ప నిర్ణయం రెండు వేల ఇరవై నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు మీరైతే ఎన్ని ఇబ్బందులు పడ్డారో, ఎన్ని బాధలు పడ్డారో, బయటికి రావాలంటే భయపడిన పరిస్థితులు ఉన్నాయి. వాటన్నిటిని కూడా మీరు అధిగమిస్తూ రెండు వేల ఇరవై నాలుగులో గొప్ప తీర్పునిచ్చారు. అదే ఎన్డీఏ కూటమి నూట అరవై నాలుగు సీట్లు. దీనితో వైసీపీ పార్టీ కనీసం బుద్ధొచ్చి కళ్ళు తెరిచి సమస్యల మీద పోరాటం చేస్తారనుకుంటే సమస్యల మీద పోరాటం చేయకుండా విష ప్రచారం చేస్తూ ఎన్డీఏ కూటమి మీద నారా లోకేష్ గారిని టార్గెట్ చేస్తూ ఈరోజు వాళ్ళు ట్విట్టర్ వేదికగా, సాక్షి ఛానల్లో, సాక్షి పత్రికలో, వివిధ వాళ్ళకి సంబంధించిన సైకో ఛానల్స్లో విష ప్రచారం చేస్తూ ఇంకా రాష్ట్రానికి మన అభివృద్ధికి ఏదైతే మరి పెట్టుబడులు వస్తున్నాయో, పరిశ్రమలు వస్తున్నాయో, IT companies వస్తున్నాయో వాటన్నిటిని కూడా రాకుండా అడ్డుకోవాలని ఈ దుర్మార్గమైన ఆలోచన చేస్తున్నారు. కాబట్టి రాష్ట్ర ప్రజలు వీటన్నిటిని కూడా పక్కన పెట్టి వీళ్ళు చేస్తున్న అరాచకమైన ఈ దుష్ప్రచారాన్ని మనందరం తిప్పికొట్టి మన రాష్ట్రాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. చివరిగా ఈ వైసీపీ సైకో ముక్కలకు ఒకటే హెచ్చరిక జారీ చేస్తున్నాం. రాష్ట్రంలో మీరు గతంలో చేసిన అరాచకాలని దృష్టిలో పెట్టుకుని నారా లోకేష్ గారు రెడ్ బుక్ అనేది ప్రజల ముందుకు తీసుకురావడం జరిగింది. ఎవడైతే తప్పు చేశాడో, ఎవడైతే అరాచకమైన పాలన చేశాడో, ఎవడైతే కార్యకర్తల్ని రాష్ట్ర ప్రజల్ని ఇబ్బంది పెట్టాడో వాటన్నిటిని కూడా రెడ్ బుక్లో రాసుకొని మీ అందరి తాట తీస్తున్నాడు ఈ సంవత్సర కాలంలో. మళ్ళీ మీరు ఇదే విధంగా ముందుకెళ్తాం, ఇదే విధంగా మేము పని చేస్తాం, మా ఇష్టం వచ్చినట్లు మేము ప్రచారం చేస్తాం అంటే బిడా నారా లోకేష్ గారు అండగా రాష్ట్రంలో దాదాపు ఐదు కోట్ల మంది ప్రజలు సిద్ధంగా ఉన్నారు. ఈ ఐదు కోట్ల మంది ప్రజలు కానీ తిరగబడితే మీ పార్టీ, మీ ఇక్కడున్న మీ నాయకుడు, మీ నా మీ ఎవరైతే నియోజకవర్గంలో నాయకులు ఎవ్వరు కూడా నియోజకవర్గంలో తిరిగే పరిస్థితులు రానున్న రోజుల్లో రావు అని చెప్పి నేను హెచ్చరిక జారీ చేస్తున్నా. ఇప్పటికైనా మీ జగన్మోహన్ రెడ్డి ఆడే నాటకాల్లో మీరు పడకండి. ప్రజల దృష్టిలో మీరు మంచి చేయాలనుకుంటున్నారా? ప్రజలకు సమస్యలు ఉంటే సమస్యల మీద పోరాటం చేయాలనుకున్నా చేయండి. ఎవరికైనా అమ్మఒడి ఏదైతే మీరు పెట్టిన అమ్మఒడి మాకు తల్లికి వందనం రాలేదా, మీరు ట్విట్టర్ వేదికగా పెట్టండి, ఇదిగో వీళ్ళకి అన్ని అర్హతలు ఉన్నాయి, తల్లికి వందనం రాలేదు, మీరు వెయ్యండి అని చెప్పి సవాల్ విసరండి తప్ప ఇలాంటి దుర్మార్గమైన మీరు ప్రచారం యాభై నాలుగు మందికి డెబ్బై మందికి వచ్చినాయి, అవన్నీ కార్యకర్తలు జేబుల్లోకి వెళ్ళిపోతున్నాయి, ఎమ్మెల్యేలు మొత్తం ఈ తల్లికి వందనంలో చాలా దుర్మార్గమైన ఆలోచన చేసి డబ్బులన్నీ దొబ్బేస్తున్నారని మీరు ట్విట్టర్ వేదికగా అలాగే ఈ సోషల్ మీడియా వేదికగా పెట్టడం నిజంగా సిగ్గనిపించట్లేదా? మీకు ఒకసారి ఆలోచన చేసుకోండి. ఏదైనా నిరూపిస్తారంటే నిరూపించలేని దద్దమ్మలు ఎవరైనా ఉన్నారంటే వైసీపీ వాళ్ళే. ఏదైనా మనం సవాల్ చేసినప్పుడు దాన్ని నిరూపించే దమ్ము ధైర్యం మన దగ్గర ఉండాలి. ఆ ఉంటేనే మనం దాన్ని ఈరోజు ప్రజల ముందుకు పెట్టాలని చెప్పేసి ఆలోచన కూడా లేని సైకోలు ఈ వైసీపీకి సంబంధించిన నాయకులు, కార్యకర్తలు. కాబట్టి ఇప్పటికైనా ప్రజలు కళ్ళు తెరిచి రాష్ట్రం ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఈ రాష్ట్రంలో సూపర్ సిక్స్ అన్ని పథకాలు అమలు చేసుకుంటూ ముందుకు పోతుంది. దానితో పాటు అభివృద్ధిని కూడా ఈరోజు చేసుకుంటూ ముందుకు వెళ్తుంది. మనకి సంక్షేమం ఒక ఒక పక్క, అభివృద్ధి ఒక పక్క చేసుకుంటూ రాష్ట్రాన్ని మరి ప్రపంచ పటంలో పెట్టాలనేదే తండ్రి కొడుకుల ధ్యేయం. పవన్ కళ్యాణ్ గారు దానికి సహకరిస్తున్నారు, నరేంద్ర మోడీ గారు దానికి సహకరిస్తున్నారు. వీళ్ళు నలుగురు కలిసి ఈరోజు రాష్ట్రాన్ని ఉన్నతమైన స్థితిలో పెట్టాలి, ఉన్నతమైన స్థానంలో ఉంచాలి. మన రాష్ట్రాల్లో నెంబర్ వన్ రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ని తీర్చిదిద్దాలని ఈరోజు మరి మన ఎన్డీఏ కూటమి ముందుకెళ్తుంది. దీనికి ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా సహకరించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నారా లోకేష్ గారి గురించి ఎవడైనా అవాక్కులు చవాక్కులు పేలిస్తే నాలుక చీరేస్తామని చెప్పి ఆయన అభిమానిగా మీకు హెచ్చరిక జారీ చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై లోకేష్ అన్న, జై తెలుగుదేశం, జై ఎన్డీఏ కూటమి.